సరే, ఇటా ఉన్నాను, ఇటా ఉన్నాను, ఇటా వస్తాను రా, వెనక రా. వెనకే ఉండండి.
అంతా ఇప్పుడు ఫోటో వాళ్ళ.
ఇటు దూరం.
गार्ड राष्ट्रीय सैल्यूट सलामी शस्त्र। गार्ड जनरल सैल्यूट सलामी शस्त्र। गार्ड श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
తీసుకోవట్లే.
నువ్వు ఉండు నా.
Okay
sir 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 అట్లా ఉండండి, అట్లా ఉండండి. మీరు అలాగే ఉండండి సార్. మీరు వెనక్కి రానా, నువ్వు కొంచెం వెనక్కి వచ్చి తినా. సార్ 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 మీరు ముందుకు రండి సార్.
వెనక్కి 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 వెనక్కి
బ్యాక్ రానా.
వెనక్కి వెనక్కి రండి, వెనక్కి.
ఓకే.
అటే అటే వెనక్కి రండి,
పైకి ఎత్తాల్సిందే ఈయన పైకి సార్, తీ, తీ, తీ.
వెనక్కి వెనక్కి రండి.
తీసుకో.
సార్ సార్ వీళ్ళు తీసుకుంటారు. అవును సార్.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికి కూడా టీటీడీ సిబ్బందికి, తిరుమలలో పనిచేస్తున్న ఆఫీసర్స్కి, విజిలెన్స్ సిబ్బందికి, మిగతా పోలీస్ విభాగాని వారికి, భక్తులకి, పత్రికా సోదరులకి అందరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం భారతదేశ చరిత్రలో మరొక ఘట్టమని చెప్పచ్చు. ఎందుకంటే ఒక దేశానికి గణతంత్ర దినోత్సవం అంటేనే రాజ్యాంగం అమల్లోకి వచ్చి స్వయం ప్రతిపాలన, స్వయం పాలన రావటం అన్నమాట. అంటే ఒక వ్యవస్థని మన ఓన్గా బిల్డ్ చేసుకొని రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చి పౌరుల యొక్క హక్కులని, అలానే వ్యవస్థలని, రాజ్యాంగ వ్యవస్థలని పూర్తి స్థాయిలో భారతదేశం సొంతగా చేసుకోవటం అనేది.
ఈ సందర్భంగా మనందరం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏ పని చేసినా కానీ ఒక వ్యవస్థ బిల్డ్ చేసుకోవాలి, ఒక స్ట్రక్చర్ క్రియేట్ చేసుకోవాలి. ఆ స్ట్రక్చర్ క్రియేట్ చేసినప్పుడు మాత్రమే ఏ పని అయినా, ఏ స్కీమ్ అయినా, ఏదైనా కానీ సస్టైనబిలిటీ ఉంటుంది, లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీ ఉంటుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ భారతదేశ రాజ్యాంగం. ప్రపంచాల్లో చాలా దేశాల్లో వచ్చాయి, చాలా దేశాలకు స్వతంత్రాలు వచ్చాయి, చాలా దేశాల్లో రాజ్యాంగాలు తెచ్చుకున్నారు. కానీ రాజ్యాంగ స్పిరిట్, రాజ్యాంగాన్ని అంత క్లుప్తంగా కానీ పటిష్టంగా రాసుకోకపోవటం వలన, లేకపోతే ఆ రాజ్యాంగాన్ని ఆ దేశాల్లో ఉన్న ప్రజలు అర్థం చేసుకోకపోవటం వలన ఎక్కువ రోజులు నిలబడలేకపోయాయి. కానీ భారతదేశం ఎప్పటికప్పుడే మన భారత రాజ్యాంగాన్ని ఎప్పటికప్పుడు రీవిజిట్ చేసి అవసరమైనప్పుడు మళ్ళీ అమెండ్మెంట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడే ప్రజల యొక్క వ్యవస్థల యొక్క ప్రయోజనాల్ని ఎప్పటికప్పుడే చూసుకోవటం వలన ఈ దేశం ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థగా మనం ఈరోజు ఆదర్శవంతమైన దేశంగా, ప్రపంచానికే ఒక ఆదర్శ దేశంగా కూడా మనం ఈరోజు వచ్చామంటే దానికి దీని కర్తలు, దాని వెనక ఉండే వాళ్ళ యొక్క గొప్ప కంట్రిబ్యూషన్, గొప్ప నాయకులు, గొప్ప dedicated their life to the country, వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంలో మీకు మళ్ళీ ఒకటి చెప్పాలి, మనం టీటీడీ చాలా పురాతనమైన ధార్మిక వ్యవస్థ, అలానే ప్రపంచంలోనే పెద్ద ధార్మిక వ్యవస్థ. ఈ వ్యవస్థ కూడా ఎప్పటికప్పుడే రీవిజిట్ చేసుకుంటూ, వ్యవస్థని ఎప్పటికప్పుడే రీఓరియంట్ చేసుకుంటూ, ప్రజలకి, పిలిగ్రిమ్స్కి దగ్గరగా ఉంటూ వాళ్ళ సేవల్లో ఎప్పుడూ కూడా నిమగ్నమై ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం చూస్తే ఈ మధ్యకాలంలో చాలా వరకు చాలా వరకు పూర్తి స్థాయిలో మనం కూడా చాలా వరకు పాలసీలు చేయటం స్టార్ట్ చేసాం. కేవలం మనం ఎప్పటికప్పుడే అవసరమైన కొద్దీ చేయకుండా, అవసరమైనప్పుడు కొంచెం అప్పటికి అవసరానికి అనుగుణంగా కాకుండా పూర్తి స్థాయిలో ఒక పాలసీలు తయారు చేసుకుంటాం. అలానే ప్రొసీజర్స్ కూడా పూర్తి స్థాయిలో మనం ఈ మధ్యకాలంలో ఈ last one one and half year టైంలో చాలా వరకు మనం దీంట్లో ముందున్నామని చెప్పొచ్చు. మీకు తెలుసు, ఈ మధ్యకాలంలో మనం క్యాంటీన్ వ్యవస్థలో పూర్తి స్థాయిలో ఒక పాలసీ చేసాం. భవిష్యత్తులో ఎవరైనా ఆ పాలసీని మార్చాలనుకుంటే రీవిజిట్ చేయాలి, మళ్ళీ పాలసీని అలానే రాయాల్సి వస్తుంది. ఒకవేళ డీవియేట్ కావాలన్నా పాలసీ రాయాలి. కంప్లీట్గా ఏదో ఒక ఒక పేజీ రెండు పేజీలు రాసి మనం టెండర్ చేయటం కాకుండా policy end to end policy ఎలా చేసామో దాంట్లో చేసాం. అలానే కాటేజ్ డొనేషన్ పాలసీ కూడా చాలా బ్రహ్మాండంగా చేసాం. ఇప్పుడు కూడా టీటీడీ చరిత్రలో చాలా రిజల్యూషన్ చేసుకున్నాం, కానీ ఇంత కాంప్రహెన్సివ్గా పాలసీ చేసిన సందర్భం ఎప్పుడూ కూడా లేదు. ఒక వంద పేజీలతోటి ఎవరేం చేయాలి, రూల్స్ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉండాలి అనేది కూడా చేసాం. అలాగే రాబోయే కాలంలో క్యాష్ డొనేషన్ పాలసీ కానీ మిగతా పాలసీల మీద కూడా చాలా వరకు వర్క్ జరుగుతూ ఉంది. సో మనం చెప్పేది ఏంటంటే ఎప్పుడు కూడా ఏమన్నా మార్పు చేయాలంటే మార్పును ఆ రోజుకు ఆ రోజు చేయలేము. ఆ మార్పుకు ఉన్న ఫోర్కాస్ట్ చేయాలి. ఒక టెన్ ఇయర్స్ తర్వాత ట్వంటీ ఇయర్స్ దాకా కూడా సస్టైనబిలిటీ ఉండే విధంగా, అలానే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో దాని రిపర్కషన్స్ ఎలా ఉంటాయి, ఓవరాల్ రిపర్కషన్స్ ఎలా ఉంటాయి, అలానే సిస్టమ్ సస్టైనబిలిటీని కూడా దృష్టిలో పెట్టుకుని ఎక్కడా కూడా the progressive growth రేట్ని ఎక్కడా కూడా మనం తగ్గకుండా కూడా ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి వీటన్నిటిని కూడా పరిగణనలో తీసుకొని పాలసీలు చేస్తున్నాం. ఇది రాబోయే కాలంలో మరింతగా కన్స్